హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చెప్పుకునే కథ పేరు నక్క మోసం. ఒకప్పుడు ఒక అడవిలో ఒక కాకి మరియు ఒక నక్క ఉండేవి. కాకి చాలా మంచిది, కానీ నక్క మాత్రం చాలా దుర్మార్గంగా ఉండేది. ఒకరోజు కాకి ఒక రొట్టె ముక్క కనుగొన్నది. అది తన నోటిలో పెట్టుకొని ఒక చెట్టు పైన కూర్చుంది. నక్క ఆ రొట్టె ముక్కను చూసి అది ఎలాగైనా తన సొంతం చేసుకోవాలని, తాను అది తినేయాలని అనుకుంది. దానికోసం కాకితో ఇలా చెప్పింది, అబ్బా కాకి, నీ పాట ఎంత మధురంగా ఉంటుంది అని నక్క చెప్పడంతో కాకి చాలా మురిసిపోయింది. నక్క మాటలు వినగానే కాకి ఆనందపడి పాట పాడాలని ముక్కు తెరిచింది. రొట్టె ముక్క నేలపై పడింది. నక్క వెంటనే ఆ రొట్టె ముక్కను తీసుకొని పారిపోయింది. కాకి తగిన బుద్ధి నేర్చుకుంది. నక్క మాటలను ఎందుకు విన్నానో అని చాలా బాధపడింది. ఈ కథ మనకు ఏమి నేర్పిస్తుంది అంటే, పొగడ్తలకు మోసపోవద్దు. పొగడ్తలను ఎప్పుడూ నమ్మకూడదు. ఇది నిజమే కదా. చాలామంది మనల్ని పొగిడించి వాళ్ళు మన చేత పనిని చేయించుకుంటారు. ఇలా ఇంకొంతమంది మోసం కూడా చేస్తారు. సో మీ జీవితంలో కూడా మిమ్మల్ని ఎవరైనా పొగుడుతున్నారు అంటే అది నిజమా కాదా అని ముందు తెలుసుకోండి. లేదంటే ఇలా మోసం చేసేవారు ఉంటారు. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరియు ఇలాంటి ఇంకా వీడియోస్ కావాలి అంటే ప్లీజ్ ఒక కామెంట్ చేయండి. Thank you for watching.